అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవులు బాగుండాలి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఫ్రెండ్స్, మీరు రాత్రి పడుకునే ముందండి అమ్మతో ఈ ఒక్క చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీరు ఉదయాన్నే అంటే నిద్ర లేచే సమయానికి ఏదో ఒక శుభవార్త అయితే వింటారనమాట. అలా వినేలాగైతే అమ్మవారు అయితే చేస్తారండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఇప్పుడు నేను చెప్పబోయే చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. మీరు కోరుకున్నది ఏదైనా కానివ్వచ్చండి, క్షణాల్లో అయితే జరిగిపోతాయి అన్నమాట. మరి ఇది ఈ మంత్రాన్ని ఎన్ని రోజులు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామా. ఒకటి ఏంటంటే ఫ్రెండ్స్, నియమాలు ఏంటి అంటే ఈ మంత్రం చెప్పుకుంటామని మనకు ముందుగా తెలుస్తుంది కదండి. అంటే ఈరోజు పొద్దున మీరు ఈ మంత్రాన్ని చూసి సాయంత్రం చెప్పుకోవాలి అని అనుకున్నప్పుడు ఈరోజు మీరు నాన్ వెజ్ తినకుండా ఉండండి. ఒకవేళ మర్చిపోయి తినేస్తున్నట్లయితే నీట్గా మళ్ళీ తలస్నానం చేసేసి తర్వాత అమ్మకి ఈ మంత్రం అయితే చెప్పుకోవచ్చు అనమాట. తెలియకుండా తింటేనే ఫ్రెండ్స్ చేయండి, కావాలని తెలిసి మేము తలస్నానం చేసామంటే అట్లా బాగుండదు కదండి. కాబట్టి మీకు తెలియకుండా మర్చిపోయి చేసినట్లయితే, మర్చిపోయి తినేసినట్లయితే తలస్నానం చేసి ఈ మంత్రం అయితే చెప్పుకోండి. వీలైనంత వరకు నాన్ వెజ్ అయితే తినకుండా ఉండండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, కుదిరితే 108 సార్లు కానీ చెప్పుకోండి ఫ్రెండ్స్. అసలు మీ పని అంతా అయిపోయింది, మీ భోజనం కూడా అయిపోయింది, ఇక పడుకునేస్తాము, ఇక మాకు ఎలాంటి పనులు లేదు, ఎవరితో మాట్లాడిన అవసరం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఒక 10 నిమిషాలు అమ్మ కోసం కేటాయించి అమ్మవారి ముందు అంటే మీ పూజ గది ముందైనా కూర్చోండి, లేదంటే ఎక్కడైనా ఒక దగ్గర మ్యాట్ వేసుకొని కూర్చొని ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఈ మంత్రం చెప్పుకున్న వెంటనే మీరు పడుకునేదండి, ఇంకెవరితో మాట్లాడము, ఫోన్ మాటలు ఇవన్నీ ఏం లేకుండా పడుకునేస్తే తర్వాత తెల్లవారేసరికి అంటే పొద్దునకి మీరు అనుకున్న శుభవార్త వినడము, లేదు అంటే మీరు ఎదురు చూసే మంచి వార్త మీ చెవిన పడడము, మీరు అనుకున్న వ్యక్తి మీ దగ్గరకు రావడం, ఇలా ఏదో ఒకటైతే అమ్మవారు ఖచ్చితంగా అంటే మీరు కోరిన కోరికకి రిలేటెడ్గా దానికి అనుగుణంగా ఏదో ఒకటైతే జరిపిస్తారన్నమాట. లేదంటే మీ కోరిక తీరబోతుంది అన్న సూచన అయినా కూడా మీకు అమ్మవారు అయితే తెలియజేస్తారు. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో భక్తి శ్రద్ధలతో ఈ చిన్న మంత్రాన్ని అయితే చెప్పుకోండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. బీజాక్షరాలతో కూడిన ఈ చిన్న మంత్రాన్ని మనం చెప్పుకోవడం వల్ల రెట్టింపు ఫలితం అనేది ఉంటుందండి. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం వజ్రదేహం నమః, ఓం శ్రీం వజ్రదేహం నమః, ఓం శ్రీం వజ్రదేహం నమః. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని 9 సార్లు కానీ, 11 సార్లు కానీ, 21 సార్లు కానీ, 108 సార్లు కానీ, ఇలా మీకు ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు అయితే చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. అమ్మవారి దయ వల్ల మీ అందరికీ కూడా మంచి కలగాలి, మీ కోరికలన్నీ అమ్మవారు తీర్చాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. మీ కోరిక ఏదైనా కానివ్వచ్చు ఫ్రెండ్స్, డబ్బు పరమైందైనా, లేదంటే శత్రువుల సమస్యలైనా, కోర్టు సంబంధిత సమస్యలైనా, భూ సంబంధిత సమస్యలైనా, ఇలా ఎలాగైనా సరే తప్పకుండా మీ సమస్యలు తీరిపోవడానికి ఈ మంత్రం అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి అమ్మవారి మీద నమ్మకంతో ఇది చెప్పుకోండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఏదైనా కానీ నమ్మకం మీద అయితే ఆధారపడుతుందండి. మన అమ్మతో మనం ఎలా అయితే అన్నీ షేర్ చేసుకుంటామో అలానే అమ్మవారితో ప్రతిరోజు మనం ఏది జరిగినా కూడా చెప్పుకున్నట్లయితే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనం ఏం తప్పు చేసినా కూడా అమ్మవారు మనల్ని క్షమిస్తారన్నమాట. కాబట్టి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. ఇక మరి చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.